నాకు ఈ వీడియో చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మా పాపకి brand photo shoot offer వచ్చింది. కొంచెం వదులు మిమ్మల్ని, నేను ఎట్టెళ్ళాను. నిన్ను నువ్వు మేకప్ చేసుకుంటున్నావు కదా ఫస్ట్ టైం, నేను వీడియో తీసుకుంటాను నిన్ను. Hey guys, welcome to our channel Mainika M K vlogs. Guys, ఈరోజు నాకు ఈ వీడియో చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మా పాపకి brand photo shoot offer వచ్చింది. సో brand photo shoot అంటే అందరికీ ఐడియా ఉంటుంది, అది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనకి ఆన్లైన్ షాపింగ్ ఉంటుంది కదండి, లైక్ ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా ఇలా. సో అలాంటి బ్రాండ్స్కి ఫోటోషూట్ ఆఫర్ అనమాట. సో దానికి సంబంధించిన ఆఫీస్కి మేమైతే వచ్చాము గచ్చిబౌలికి. సో వాళ్ళకు ఫామ్ ఇచ్చారు, ఆ ఫామ్ మా తమ్ముడు ఫిల్అప్ చేస్తున్నారు అనమాట. సో ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ కిడ్స్నే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అందులో మా పాప ఉండడం నాకు చాలా లక్కీ అనుకుంటాను నేనైతే. అండ్ brand ఫోటోషూటే కాకుండా మూవీ ఆడిషన్ కూడా తీసుకున్నారు ఇక్కడ పాపకి. ఎట్లా పట్టుకుంది నా స్కార్ఫ్, కొంచెం వదులు మిమ్మల్ని, నేను ఎట్టెళ్ళాను. నిన్ను నువ్వు మేకప్ చేసుకుంటున్నావు కదా ఫస్ట్ టైం, నేను వీడియో తీసుకుంటాను నిన్ను. సో లోపల ఆల్రెడీ వేరే బాబుది ఫోటోషూట్ అవుతుందన్నమాట. సో అందుకే పాపకి మేకప్ కాస్ట్యూమ్ అంతా చేసిన తర్వాత వెయిట్ చేస్తున్నారు. వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత పాప ఫోటోషూట్ అన్నందుకు మేము కొంచెం ఇక్కడికి వచ్చి ఇట్లా వీడియో తీసుకుంటున్నాం
మనం ఎక్కడికి వచ్చాము?
ఫోటోషూట్
అనమాట. మాకు కూడా వ్లాగ్ అవుతుంది అని చెప్పేసి.
బ్రాండ్ షూట్కి వచ్చాము.
బ్రాండ్ షూట్కి వచ్చాం.
ఎస్, ఇప్పుడు మేకప్ అయిపోయింది మిన్ని తల్లిది. సో ఇప్పుడు ఇంకా షూట్ చేసేది ఒకటి బ్యాలెన్స్ ఉందన్నమాట. సో కాస్ట్యూమ్ అంతా అయిపోయింది.
హాయ్.
ఇంకా brand photo shoot అయితే అయిపోయింది. ఇప్పుడు మూవీ ఆడిషన్ అనమాట. ర్యాంప్ వాక్ చేయమని చెప్పారు. సో డ్రెస్ చేంజింగ్ వెళ్తున్నాము. సో పాపను ఒకసారి అక్కడ ర్యాంప్ వాక్ లాగా చేయమన్నారు. సో తనకి ఫస్ట్ టైం అని నేను చూపించాను. వన్ ఆర్ టూ టైమ్స్ ఏమో చూపించాను. థర్డ్ టైంకి కరెక్ట్గానే చేసింది. అది చాలా ప్లస్ పాయింట్ అయిందనమాట ఆమెకి. సో ఏదైనా మనం చెప్పినప్పుడు కరెక్ట్గా తొందరగా క్యాచ్ చేస్తుంది. సో తను స్టేజ్ చూసేసరికి ఓన్లీ సింగింగ్ అండ్ డాన్సింగే అని అనుకుందనమాట. సో ఇట్లా వాక్ చేయాలంటే దీనిపైన వాకింగ్ ఎలా చేస్తారని చెప్పి అడిగిందనమాట మా పాప. ఫస్ట్ టైం కదా, తను ఇంత ముందుకు ఎప్పుడు చూడలేదు. సో నేను చేసి చూపించిన తర్వాత ఓకే ఇలా చేస్తారా అని చెప్పేసి తను బాగానే చేసింది. సో ఈ ర్యాంప్ వాక్ కంప్లీట్ అయిన తర్వాత తనైతే సాంగ్స్ పాడింది, డైలాగ్స్ చెప్పింది మైక్లో, అండ్ డ్యాన్స్ కూడా చేసింది. డ్యాన్స్ అయితే చాలా బాగా చేసింది. కానీ నేను మొత్తం సాంగ్ తను చేసిందంతా వీడియో పెడదామంటే నాకు కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను పెట్టలేదు. కొంచెమే క్లిప్పింగ్ పెట్టాను.
మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళగానే అయితే తను భయపడింది అనమాట. తను అసలు అది స్కూల్ ఆర్ హాస్పిటల్ ఏదో సంథింగ్ అనుకుందనమాట. సో మళ్ళీ ఇంజెక్షన్ చేయించడానికి తీసుకొచ్చారేమో అని అనుకుంది. కానీ అక్కడ ఫొటోస్ తీస్తున్నారు, ఇలా ఇలా చేస్తున్నారు, అన్నీ చూసిన తర్వాత చాలా యాక్టివ్ అయిపోయింది. ఇంకా తను ధైర్యంగా ఆఫీస్ మొత్తం తిరిగేసి అల్లరి అల్లరి చేసిందనమాట. సో ఇక మైక్ తీసుకొని సాంగ్ అయితే పాడుతుందనమాట. వాళ్ళు అక్కడ నుంచి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట, కెమెరా పర్సన్స్ ఇంకా ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు కూడా. సో వాళ్ళు అంటే పాప ఇంత యాక్టివ్గా ఉంది, సో తనని ఎంకరేజ్ చెయ్యొచ్చు అని అయితే మాకు మంచి సజెషన్ ఇచ్చినారు. కెమెరాలో తననే షూట్ చేస్తున్నారని తెలిసి, అందరూ తననే చూస్తున్నారు తెలిసి కూడా భయపడకుండా డ్యాన్స్ చేసింది అనమాట. సో గాయస్, డ్యాన్స్ చేసింది, కొన్ని డైలాగ్స్ చెప్పింది. So ramp walk two or third time అనుకుంటా కరెక్ట్గా చేసింది అనమాట నేను చూపించిన తర్వాత. సో మొత్తానికైతే తను చాలా యాక్టివ్గా ఉందని చెప్పేసి కొన్ని ఫోటోషూట్స్ అయితే తీసుకున్నారు. ఆఫర్ వస్తుందా రాదా అన్నది పక్కన పెడితే ఇంత దాకా వచ్చింది నా బేబీ. సో I hope అంతా ఒక ఫైవ్ are six మెంబర్స్లో నా బేబీ సెలెక్ట్ అవ్వడం అనేది నేను చాలా హ్యాపీగా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అనమాట. So thank you so much for watching video.